అవన్నీ చర్చిస్తా కూర్చుంటే అసలు అంశం పక్కకి వెళ్ళిపోతుంది.
అవును. అసలు పక్కెళ్ళిపోద్ది. అవును.
అందుకని నేను నోట్ చేసుకుని మళ్ళీ ఆ పొద్దున్నే ఒక గంట 2 గంటల పాటు అందరినీ డిపార్ట్మెంట్స్లో పిలిచి మాట్లాడేసి ఎవరెవరు ఏం చేయాలో చెప్పాక అప్పుడు చూసేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఎప్పుడన్నా ఏదైనా ఇష్యూ రాగానే ముందు పక్కన అక్కడ పేపర్ మీద నోట్లో పెట్టుకునేవాడిని. అంటే మనకి నేను అబ్జర్వ్ చేశా, ఒక అడ్మినిస్ట్రేటివ్లో మన పొజిషన్లో ఉన్నప్పుడు నేనే ఓ ఛానల్ నడిపినప్పుడే నాకు ఎంత ఉంటే ఆయనకి ఇంకా ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని ఉంటాయి సమస్యలు.
హ్మ్. హ్మ్. ప్రభుత్వం రాష్ట్రాన్ని నడుపుతున్నారు. హ్మ్.
లోకేష్కైనా అదే ప్రాబ్లం ఉంటుంది, బాబు గారికైనా అదే ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఎంతసేపటికి ఆ ప్రచారము ఆ దాంట్లో కొట్టుకుపోకూడదు.
అవును. హ్మ్.
ఓ సిస్టంలోకి రండి, మీరు చేయాలనుకున్న వాటి ఇట్లాంటి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఈ మాటలతో వద్దు, లేదా దానంతటా జరిగిపోతుంటే మా గొప్ప అని చెప్పుకోవద్దు.
హ్మ్. హ్మ్. అవును.
మీ ముద్రలు ఏంటి వేసుకోండి.
హ్మ్.
ఇప్పుడు గూగుల్ ఆయనకే ముద్ర ఉంటుంది, అదాని అతనికే ముద్ర ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్. అదే. హ్మ్. అంటే గూగుల్
ఇంకోటి మిగతా వాళ్ళకు కూడా ఆ వెయిటేజ్ ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ కేంద్రం అందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది, కేంద్రం పేరు చెప్పారు బాగానే ఉంది.
అది. అవును. హ్మ్. హ్మ్.
jagan టైంలో అదాని కూడా డేటా సెంటర్ ఓకే అనుకున్నారు, అది వాళ్ళు వీళ్ళతో కలిశారు, అది jagan కూడా అభినందిస్తున్నాం అన్నారు అనుకోండి, ఎంత హుందాగా ఉంటుంది.
అవును. అది చెప్పరు.
ఈవెన్ రేపు వైసీపీ అభిమానులు కూడా వీళ్ళనే అభిమానిస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
Jagan చంద్రబాబు చెప్పడు, చంద్రబాబు jagan చెప్పడు. వీళ్ళిద్దరూ నేర్చుకోవాల్సింది కేసీఆర్ దగ్గర. కేసీఆర్ చెప్పలేదా ఆరోగ్యశ్రీ ఫీజు రింబర్స్మెంట్ అనేది పేదలకి రాజశేఖర రెడ్డి ఇచ్చినటువంటి వరం, అది మనం అది చెడగొట్టకూడదు అన్నటువంటి.
హ్మ్. అవును. వైఎస్ఆర్. హ్మ్. అవును. అవును. అవును.
అతను ఆంధ్ర పాలకుడు.
అవును.